అగస్త్య సిరీస్కి స్వాగతం. గత రెండు వీడియోల్లో మనము అగస్త్య మహాముని దేవతలకు ఏ విధంగా సహాయపడ్డారు, అలాగే పార్వతీ పరమేశ్వరుడి కళ్యాణంలో శివాజ్ఞ ప్రకారం ఆయన ఏం చేశారు అనే విషయాల్ని చెప్పుకున్నాం. మీరు కానీ ఆ వీడియోలను చూడనట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈరోజు అగస్త్య మహాముని మానవులకు ఏ విధంగా సహాయపడ్డారు, వాళ్ళని ఏ విధంగా రక్షించారు, ఏ విధంగా అద్భుతాలని చూపించారు అనే విషయాల్ని తెలుసుకుందాం. పూర్వం ఇవలుడు, వాతాపి అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వారు అడవి మార్గం ద్వారా వెళ్తున్న మనుషుల్ని చంపి తినేవారు. అయితే వీరు ప్రత్యక్షంగా రాక్షస రూపాల్లో ఆ పని చేసేవారు కాదు. ఇవలుడు ఒక బ్రాహ్మణ రూపంలో అడవిలో నించుని ఆ మార్గం ద్వారా వెళ్తున్న మనుషులని, అయ్యా మీరు ఈ అడవి మార్గం ద్వారా వెళ్తున్నారు, అలసిపోయి ఉంటారు, ఈ పక్కనే మా ఆశ్రమం ఉంది, వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మేము పెట్టే భోజనాన్ని తిని కడుపు నింపుకుని కొంచెం విశ్రాంతి తీసుకుని మళ్ళా మీ ప్రయాణాన్ని సాగించండి అని మాయమాటలు చెప్పేవాడు. ఆ మాటలు నమ్మి పాపం ఆ ప్రజలు ఆయన ఆశ్రమానికి వెళ్ళేవారు. అప్పుడు వాతాపి ఒక మేకపోతుగా మారిపోయేవాడు. ఇవలుడు ఆ మేకపోతుని చంపి దాన్ని ముక్కలు చేసి కూరగా వండి వారందరికీ పుష్టిగా భోజనాల్ని వడ్డించేవాడు. వారందరూ కడుపు నిండా ఆ భోజనాలు తినేవారు. ఒక్కసారి భోజనాలు పూర్తయ్యాక ఇవలుడు వాతాపిని ఉద్దేశిస్తూ, వాతాపి బయటకు రా అని పిలిచేవాడు. అప్పుడు కడుపులో ఉన్న వాతాపి వారందరి పొట్టలను చీల్చుకుని బయటకు వచ్చేవాడు. అప్పుడు ఆ మనుషులందరూ చనిపోతూ ఉండేవారు. అప్పుడు ఆ నరమాంసాన్ని తిని వారందరూ ఆనందిస్తూ ఉండేవారు. ఇలా చాలా కాలం గడిచింది. అందులో ఎంతోమంది మనుషులు, ఋషులు, మునులు, బ్రాహ్మణులు ఎంతోమంది వీరి ఈ క్రూరత్వానికి, కపటత్వానికి బలైపోతూ ఉండేవారు. అప్పుడు అందరూ వెళ్ళి అగస్త్య మహాముని వేడుకున్నారు. అయ్యా మీరే మమ్మల్ని రక్షించాలి అని వేడుకుంటే కరుణతో అగస్త్య మహాముని సరే అన్నారు. ఒకరోజు అడవి మార్గం ద్వారా ఆయనే ప్రయాణిస్తున్నారు. ప్రయాణిస్తున్నప్పుడు ఎప్పటిలాగే ఇవలుడు ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి, అయ్యా మీరు ఆకలితో ఉన్నట్టున్నారు, మా ఆశ్రమానికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని చెప్పాడు. అగస్త్య మహామునికి అన్నీ తెలుసు. తెలిసినా సరే వీళ్ళ పని చూడాలని చెప్పి సరే అని ఒప్పుకున్నారు. ఆశ్రమానికి వెళ్ళారు. మళ్ళా వాతాపి మేకపోతుగా మారిపోయాడు.
మేకపోతుని కట్ చేసి కూరను వండి వడ్డించారు. అగస్త్య మహాముని ఆ కూరను తిన్నారు. తిన్న తర్వాత ఇవలుడు వాతాపి బయటికి రా అని చెప్పడానికి ముందే ఈయన పుష్టిగా తిని కడుపుని ఇలా తరుముకుంటూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నారు. అనేసరికి ఆ లోపలున్న వాతాపి కంప్లీట్గా జీర్ణమైపోయి మరణించాడు. ఇంకా బయటికి రాలేకపోయాడు. ఆ విధంగా ఆ రాక్షసుల్ని సంహరించి ప్రజల్ని రక్షించారు. ఇది ఆయన జీవితంలో చేసిన మరొక అద్భుతం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్కారం.